గజం కేవలం 23,000 రూపాయలతో 165 గజాల భూమి కేవలం 38 లక్షలు మాత్రమే.
తెలంగాణ రైతులకు రేవంత్ సర్కార్ మరో గుడ్ న్యూస్ చెప్పింది. రైతు రుణమాఫీపై రేవంత్ రెడ్డి సర్కారు సంచలన నిర్ణయం తీసుకుంది. రైతుల రుణమాఫీ కోసం స్పెషల్ కార్పొరేషన్ ఏర్పాటు చేస్తున్నట్లు ట్విట్టర్ వేదికగా congress సర్కారు ప్రకటించింది. 30 లక్షల మందికి చెందిన 32,000 కోట్ల పంట రుణాలను congress మాఫీ చేయబోతోంది. రైతుల రుణమాఫీ కోసం త్వరలోనే congress ప్రభుత్వం స్పెషల్ కార్పొరేషన్ ఏర్పాటు చేస్తుందని తెలిపింది. ఈ ట్వీట్కు రైతుల ఫోటోను జత చేసింది. తెలంగాణలో congress పార్టీ అధికారంలోకి రాగానే రైతుల రుణాలు మాఫీ చేస్తామని హామీ ఇచ్చింది. ఇందులో భాగంగానే ఆ వాగ్దానాన్ని అమలు చేసేందుకు తెలంగాణ ప్రభుత్వం కసరత్తు మొదలుపెట్టింది. దీనికి సంబంధించి రైతుల అసలు వడ్డీ మొత్తాన్ని 2 లక్షల రూపాయలను మాఫీ చేసేందుకు తగిన ప్రణాళికను రూపొందించే పనిలో ఉంది. రైతు రుణమాఫీని అమలు చేసేందుకు cm revanth reddy ఓ కార్పొరేషన్ ఏర్పాటు చేయడంతో పాటు రైతుల అప్పులు తీర్చడానికి నిధులు ఎలా సేకరించాలనే దానిపై కూడా ఓ నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తోంది. ఇందుకోసం రాష్ట్రంలోని రైతులు ఎంతమంది రుణాలు తీసుకున్నారనే దానిపై సమగ్ర నివేదికను కూడా తెప్పించుకున్నట్లుగా తెలుస్తోంది. ఒక్కో రైతుకు 2 లక్షల రూపాయలు మాఫీ చేయడానికి తగిన విధంగా ఆర్థిక వనరుల కల్పనపై కూడా దృష్టి పెట్టారు సీఎం. అయితే రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 39 లక్షల మంది రైతులు బ్యాంకులు, ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాల్లో రుణాలు తీసుకున్నట్లుగా లెక్కలు చూపిస్తున్నాయి. రాష్ట్రంలో రైతులు సాగు కోసం తీసుకున్న అప్పులు congress ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటికి 32,000 కోట్ల రూపాయలు ఉన్నాయి. వీటిలో ఒక్కో రైతుకు 2 లక్షల చొప్పున లెక్క కట్టి అసలు వడ్డీ మొత్తం అప్పును ప్రభుత్వం చెల్లించి రైతులకు అప్పులు లేకుండా చేయాలని భావిస్తోంది. అతి త్వరలోనే దీనికి సంబంధించిన కార్యాచరణ మొదలవుతుంది. congress ప్రభుత్వం ఏర్పడి సరిగ్గా నెల రోజులవుతోంది. ప్రభుత్వం ప్రజలకు ఎన్నికల సమయంలో ఇచ్చిన వాగ్దానాల్ని ఒకదాని తర్వాత మరొకటి అమలు చేయాలని ప్రణాళిక వేసుకుంది. ఇందులో భాగంగానే ఇప్పుడు రైతుల రుణమాఫీ కోసం సుమారు రాష్ట్రంలోని బ్యాంకులో 40,000 కోట్ల రూపాయలు అప్పులున్నట్లుగా తేల్చారు. ఇక రుణమాఫీ అమలుకు మార్గదర్శకాలను స్క్రీనింగ్ చేస్తే సుమారు 20% తగ్గే ఛాన్స్ ఉంది. 2 లక్షల లోపు అప్పున్న రైతులతో పాటు అంతకు మించి ఉన్న రైతులకు 2 లక్షల వరకే రుణమాఫీ చేయాలని నిర్ణయించారు. అయితే ప్రస్తుతం పంట పెట్టుబడి కోసం రైతులు బ్యాంకులో తీసుకున్న అప్పులు తీర్చడానికి ప్రభుత్వం అదే బ్యాంకుల నుంచి అప్పులు తీసుకుని ఆ భారాన్ని రైతులకు తగ్గించి తమపై వేసుకోవాలని చూస్తోంది. ఈ విధంగా సేకరించిన నిధులను అత్యధిక వాయిదాల పద్ధతిలో చెల్లించే విధంగా బ్యాంకులతో ఒప్పందం కుదుర్చుకోనుంది.
రైతుల రుణమాఫీ పథకానికి 2000 కోట్లు అవసరమవుతాయని అంచనా వేసిన రేవంత్ సర్కార్ అందుకు ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేస్తూ నిర్ణయం తీసుకుంది. ఈ పథకంలో 30 లక్షలకు పైగా రైతులు లబ్ధి పొందుతారని లెక్కలు చెప్తున్నాయి. ఈ మేరకు అసలు వడ్డీ కలిపి ఒక్కో రైతుకు 2 లక్షల వరకు రుణమాఫీ చేయనున్నట్లు తెలుస్తోంది. బ్యాంకులకు ప్రభుత్వమే నేరుగా చెల్లించాలని ఇందుకు సంబంధించిన వ్యవహారాలను అధికారులు చక్కబెడుతున్నట్లుగా తెలిపారు. పార్లమెంట్ ఎన్నికల కోడ్ వచ్చేలోగానే 2 లక్షల రుణమాఫీపై నిర్ణయం వచ్చే అవకాశం ఉందని అంటున్నారు. కాగా రైతుల రుణమాఫీ కోసం స్పెషల్ కార్పొరేషన్ ఏర్పాటు చేస్తున్నట్లు ట్విట్టర్ వేదికగా ప్రకటించిన congress సర్కారు ఆధిపత్యం ఓడింది, గడిగోడ కూలింది, ఆత్మగౌరవం ఉరకలేసింది, అహంకారం తలవంచింది, స్వేచ్ఛ రెక్కలు తొడిగింది, ప్రజాపాలన ఆవిర్భవించింది. నిర్బంధాల మధ్య అణచివేతకు గురైన గొంతులను సవరించుకుని ఇది సకల జనులు పాడుతున్న స్వేచ్ఛా గీతం, ఇది సబ్బండ వర్గాలు ఎగరేస్తున్న విజయ పతాకం అంటూ ట్వీట్ చేసింది.